దేవాదాయ శాఖ రాజన్న కోడలు చాలా పవిత్రంగా భక్తులు ఇక్కడ విడిచిపెట్టినట్టయితే గతంలో ఒక గోశాలకు ఇచ్చేది ఉండే, అక్కడ కూడా మిస్యూజ్ చేసిన ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో రైతులకు ఇద్దామనే ఆలోచన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసింది. అది రైతులకు ఇవ్వడానికి చేసిందా లేకుంటే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇవ్వడానికి చేసిందా అర్థమైతలేదు. దానికి ఒక నామినల్ కమిటీ వేసారు. మరి కలెక్టర్ గారు పెట్టినాం, మేము ఒక కమిటీ ఇస్తున్నాం నలుగురిని ఐదుగురిని అని, అది విచ్చలవిడికి ఎవరికి పడితే వారికి ఇస్తా ఉన్నారు. రీసెంట్ గా మీడియాలో వచ్చింది, మంత్రి గారి పిఆర్ఓ మంత్రి గారు సిఫారసు చేసిన దేవాదాయానికి సంబంధించి ఆ గీసుకొండల అరవై కోడలు తీసుకపోతే కేవలం అక్కడ పదకొండు ఉన్నాయి. మరి నలభై తొమ్మిది కోడలు ఎక్కడ పోయినాయి అర్థమైతలేదు. మరి మిస్యూజ్ జరుగుతుంది కనుక అవి కలయవాలకు అవుతున్నాయా నిజంగా రైతులకు అవుతున్నా కూడా చూడాలి. ఇచ్చిన దాని మీద కూడా ఎంక్వైరీ చేసుకునే పరిస్థితి లేదు దేవాదాయ శాఖ. మరి దేవాలయం ఈవో గారిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, గతంలో ఇచ్చిన ఈ కోడలు ఏవైతున్నాయో కనీసంగా రైతుల దగ్గరికి పోయినాయా కలయవాలకు పోయినాయా విచారించిన అవసరం లేదా? కేవలం చేతులు దులుపుకొని మాకు బడ్డెన పడుతుంది కదా, వందలాది కోడలు జరుగుతున్నాయి, బడ్డెను ఈ చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తే బాగుండదు. దాన్ని ఇమీడియట్ న్యాయ విచారణ చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.